మీకంతా కూడా తెలుసు, తంబళ్లపల్లి నియోజకవర్గంలో మొన్న జరిగిన మనం బయటపడిన లిక్కర్ స్కామ్ చూస్తే లక్షలాది బాటలు రోజు దాదాపు ఒక షాప్లో 3 బాటిళ్ళు మంచివి అయితే నకిలీది ఒక బాటిల్ ఉంటుంది. అంటే 25% ప్రభుత్వానికి వచ్చే ఆదాయాన్ని అంతా కూడా దోచేసుకొని దాదాపు 5,000 చిల్లర కోట్లు ఈ 14 నెలల్లో 15 నెలల్లో వారు సంపాదించడం జరిగింది. తీరా అది పైకి వచ్చిన తర్వాత, బయటకు వచ్చిన తర్వాత అక్కడ లేబుళ్ళన్నీ కూడా ఇతర రాష్ట్రాలకు సంబంధించినవి ఉన్నాయి. తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ ఇవన్నీ కూడా ఉన్నాయి. అక్కడ వాళ్లకు ఏదో ఈ లావాదేవీల్లో కుదరక ఇతర రాష్ట్రం వాళ్ళే ఈ స్కామ్ను బయట పెట్టారు. మరి ఆ రోజు నుంచి ఎక్సైజ్ వారు ఎన్ని చోట్ల డంపులు పట్టుకున్నారు. నెల్లూరు మొదలుకొని, ఒంగోలు మొదలుకొని, కృష్ణా జిల్లాలో ఇబ్రహీంపట్నం మొదలుకొని, ఏలూరు, అనకాపల్లి అన్ని చోట్ల కూడా పెద్ద పెద్ద డంపులన్నీ కూడా బయట పెడితే వాటికి సారథ్యం వహిస్తూ ఉండే వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో నాయకులు, అత్యంత సన్నిహితులు చంద్రబాబు నాయుడుకు వాళ్ళ కుమారుడికి. మరి ఈరోజు వారు చెప్తా ఉన్నారు మా కోర్టు అక్కడ కంటెస్ట్ చేసిన వ్యక్తి తంబలపల్లిలో అని చెప్పి. మరి అతను కోర్టు అయితే మీరు ఏ విధంగా 50 కోట్లు తీసుకొని టికెట్ ఇచ్చారు, 50 కోట్లు ఖర్చు చేసి ఆయన ఎలక్షన్లో ఓడిపోయాడు, మొత్తం నువ్వు 100 కోట్లు ఖర్చు చేసుకునే వ్యక్తి నాకు కోర్టు ఏ విధంగా అవుతాడు, మరి నా కోర్టును మీరు ఎందుకు పట్టుకోలేకుండా ఉన్నారు? మా ప్రభుత్వంలో జరిగిన అవి స్కామ్ అని చెప్తారు లిక్కర్ది, ఇక్కడ ఏమో మీ ప్రభుత్వంలో ఇంత విచ్చలవిడిగా దాదాపు 25% రాష్ట్రం మొత్తం మీద కన్జ్యూమ్ అయ్యే లిక్కర్లో మీరే తయారు చేశారు. మరి ఇది తెలియకుండా ఉంటుందా ప్రభుత్వానికి కానీ, ముఖ్యమంత్రికి కానీ, లేకపోతే వాళ్ళ కుమారుడికి కానీ? ఆయన డిఫాక్టో ముఖ్యమంత్రి వాళ్ళ కుమారుడు, మరి వాళ్ళు తెలియకుండా దొరుకుతుందా? ఇంటెలిజెన్స్ వ్యవస్థ లేదా? పోలీసు వ్యవస్థ లేదా? ఎక్సైజ్ వాళ్ళు లేదా? మరి ఒక పద్ధతి ప్రకారం మీరే ఈ లిక్కర్ మాఫియాని తయారు చేసి చీప్ లిక్కర్ అంతా కూడా స్పూరియస్ లిక్కర్ ఇస్తూ ఉన్నారు. ఓ పక్కనేమో పుంకాలు పుంకాలుగా వస్తున్నాయి వార్తలు, చనిపోయిన వ్యక్తులు ఈ చీప్ లిక్కర్ తాగి. మరి ఇంకో పక్కనేమో వారి గురించి, వారి ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా కేవలం మీ ఆదాయం కోసం ఇంత నీచానికి ఒడిగట్టారంటే ఇది ఒక ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తూ ఉండే అవినీతి, పుంకాలు పుంకాలుగా అవినీతిని మీరు ప్రోత్సహిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వారి పరిపాలన గురించి కానీ మాట్లాడే పరిస్థితి ఈరోజు దాపురించిందంటే దానికి మద్దతు ఇచ్చే పచ్చ మాఫియా మరి జవాబు చెప్పాలా? వారికి ఏది కూడా లేదు, మానవత్వం లేదు, సిగ్గు చరం లేకుండా కేవలం చంద్రబాబు నాయుడిని ఆకాశానికి ఎత్తడం, వారు చేసే తప్పులన్నీ కూడా దాచిపెట్టడం, మూసిపెట్టడం ఇవి చేస్తూ ఉన్నారు. తప్పకుండా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీకు తగిన ప్రాయశ్చిత్తం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.